చాలాసార్లు మన ఇంట్లో చిన్నపిల్లలు ఏం కంప్లైంట్ చేస్తారు? అరే కాళ్ళు నొప్పులు అవుతున్నాయి, కాళ్ళు లాగుతున్నాయి, చేతులు లాగుతున్నాయి అనేసి కంప్లైంట్ చేస్తారు. మనకేమనిపిస్తుంది? వాళ్ళ నరాల్లో ఏమైనా ప్రాబ్లం ఉందా, లేదంటే వాళ్ళకు రక్తం తక్కువ ఉందా, సరిగా తింటలేడా అనేసి అనిపిస్తుంది. కానీ ఎన్నోసార్లు చిన్నపిల్లలు ఇట్లా కంప్లైంట్ చేస్తే మనం ఏమనుకుంటాం, ఎక్కువ వీళ్ళకి క్రోసిన్ ఇచ్చేద్దాం, పెయిన్ కిల్లర్ ఇచ్చేద్దాం. సో ఈ తప్పులు మనం చేయొద్దు. ఎందుకు చేయొద్దంటే, ఇప్పుడు మన బోన్స్ ఉంటాయి కదా, మన పుట్టినప్పుడు ఆ బోన్లు అన్నీ ఫ్యూజ్ అయిపోయి ఉండవు. అంటే ఇప్పుడు చేయి బోన్ ఉంది, ఈ బోన్ ఉంది, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మనకు ఉంటుంది. కానీ పిల్లలకి అట్లా ఉండదు. పిల్లలకి మధ్యలో కార్టిలేజ్ ఉంటుంది, అంటే సాఫ్ట్ టిష్యూ ఉంటుంది. అది బోన్స్ ఫ్యూజ్ అన్నీ అవుతాయి, కానీ ఒక ఏజ్ తర్వాత అవుతాయి. కొన్ని 7-8 ఏళ్ళకి అవుతాయి, కొన్ని 10 ఏళ్ళకి అవుతాయి, కొన్ని 20 ఏజ్లో కూడా అవుతాయి. అందుకే ఇప్పుడు గ్రోయింగ్ ఏజ్ కదా, అందుకే వాళ్ళ బోన్స్ టోటలీ ఫ్యూజ్డ్ ఉండవు. వాళ్ళ హైట్ పెరుగుతుంది, వాళ్ళ ఆర్గన్స్ పెరుగుతాయి, వాళ్ళ బోన్స్ పెరుగుతాయి. సో ఆ గ్రోయింగ్ ఏజ్లో ఒక్కొక్కసారి వాళ్ళకు అట్లా నొప్పి అని కంప్లైంట్ చేస్తారు. స్పెషల్లీ 5 years to 7 years మధ్యలో పిల్లలు చేస్తారు. ఒక్కొక్కసారి 5 years కన్నా తక్కువ పిల్లలు కూడా చేస్తారు. సో దాని గురించి ఎక్కువ మీరు అవస్థ పడకండి. కానీ ఇప్పుడు ఈ నొప్పులు తగ్గాలంటే ఎట్లా, గ్రోత్ మంచిగా ఉండాలంటే ఎట్లా, హెల్త్ మంచిగా ఉండాలంటే ఎట్లా, అయితే దానికి ఒక మంచి హోమ్ రెమెడీ చెప్తాను. ఈ హోమ్ రెమెడీ వాడడం వల్ల ఏమవుతుందంటే, పిల్లలది ఏదైతే గ్రోయింగ్ స్టేజ్ ఉంటుంది కదా, వాళ్ళ గ్రోత్ మంచిగా ఉంటుంది. మళ్ళీ దాంతోపాటు ఏమవుతుంది, వాళ్ళ బోన్ స్ట్రాంగ్ అవుతాయి. వాళ్ళ బోన్ స్ట్రాంగ్ అవుతూ వాళ్ళ మైండ్ కూడా మంచిగా డెవలప్ అవుతుంది, స్లీప్ కరెక్ట్గా ఉంటుంది, వాళ్ళకి ఎంత ఆకలి అవ్వాలి అంత ఆకలి అవుతుంది. అండ్ ఇంకో వెరీ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, కొందరు పిల్లలకి పళ్ళు పడిపోతాయి కదా, పుట్టినప్పుడు వచ్చిన పళ్ళు పడిపోతాయి, అవి తొందరగా మళ్ళీ కొత్త పళ్ళు రావు, పర్మనెంట్ టీత్ రావు. సో వాళ్ళకు కూడా ఇది చాలా మంచిగా పనిచేస్తుంది. ఆ రెమెడీ పేరు ఏంటంటే, ఇది ఒక హోమియోపతి మెడిసిన్. ఈ మెడిసిన్ వాడితే మీకు పిల్లలకి గ్రోత్ మంచిగా అయ్యి వాళ్ళకు ఇమ్యూనిటీ కూడా మంచిగా అవుతుంది. ఈ నొప్పులు పిల్లలు కంప్లైంట్ చేస్తారు కదా, ఆ నొప్పులు కూడా ఎక్కువ అవ్వవు. ఆ రెమెడీ పేరు సిలీషియా. ఇది 0/9 పొటెన్సీ. ఇప్పుడు ఈ సిలీషియా ఎక్కడ దొరుకుతుంది మీకు? హోమియోపతి స్టోర్స్లో దొరుకుతుంది. ఇప్పుడు మీరు సిలీషియా కొనడానికి పోయినప్పుడు, ఇప్పుడు ఇంగ్లీష్ మెడిసిన్లో ఎంజీ ఎట్లుంటుంది, ఇప్పుడు డోలో 650 అంటే ఏంది, పారాసెటమాల్ 650 mg ఉంది దాంట్లో. అట్లనే క్రోసిన్ 500 అంటే పారాసెటమాల్ 500 mg ఉంది దాంట్లో. కానీ హోమియోపతిలో ఇట్లా ఎంజీ ఉండదు, పొటెన్సీ ఉంటుంది. ఎట్లా 6 ఉంటుంది, మళ్ళీ దాని తర్వాత 12 ఉంటుంది అట్లా, అండ్ 200 ఉంటుంది, 1000 ఉంటుంది. కానీ మనం 0/9 పొటెన్సీ వాడాలి.
ఇది సిలీషియా 0/9 పొటెన్సీ. మీరు ఒక బాటిల్ పర్చేస్ చేసుకుంటే దాంట్లో పిల్స్ ఉంటాయి, చిన్న చిన్న గోళీలు. అది డైలీ అర్లీ మార్నింగ్ మీ పిల్లలకి 4 గోళీలు వేయండి, చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. మీరు కొన్ని నెలలు వాడండి రెగ్యులర్గా, వాళ్ళకు ఆహారం కరెక్ట్గా అవుతుంది. వాళ్ళకు హైట్లో బై ఛాన్స్ ఏమైనా స్టంటెడ్ గ్రోత్ ఉంది అంటే మంచి హైట్కి కూడా వస్తారు. న్యూట్రిషన్ సరిగా అబ్జార్బ్ అయితలేదు, వాళ్ళకు న్యూట్రిషన్ సరిగా అబ్జార్బ్ అవుతుంది, ఇమ్యూనిటీ డెవలప్ అవుతుంది, వాళ్ళ థాట్ ప్రాసెస్ డెవలప్ అవుతుంది. దాని తర్వాత మంచిగా పడుకుంటారు కూడా. ఈ బోన్ వీటాలు, బూస్ట్లు, హార్లిక్స్లు ఇచ్చే బదులు ఈ సిలీషియా ట్రై చేయండి, మీకు చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. ఇది ఎవరైతే ఓల్డ్ ఏజ్లో ఉంటారు కదా, ఇప్పుడు చూడండి ఓల్డ్ ఏజ్ని ఏమంటారు, సెకండ్ చైల్డ్హుడ్. అంటే ఏంది, ఓల్డ్ ఏజ్ అయినాక చిన్నపిల్లల్లాగా బిహేవ్ చేస్తారు చాలా పెద్దవాళ్ళు. సో వాళ్ళకు కూడా ఈ బోన్ ప్రాబ్లమ్స్ కానీ గట్ హెల్త్ కానీ అవి ఇష్యూస్ ఉంటాయి కదా, వాళ్ళకు కూడా రెగ్యులర్లీ ఇవ్వండి. సో ఇట్లా ఇస్తే వాళ్ళ హెల్త్ కూడా మంచిగా అవుతుంది. Thank you.